ఉపయోగించకపోతే దానివల్ల ఇబ్బంది వస్తుంది. అందువల్ల పేరెంట్స్ ఈ విషయం మిమ్మల్ని అందరూ రప్పించడానికి కారణం ఏంటంటే, దాన్ని ఎలా వినియోగిస్తున్నారో మీ పిల్లల మీద దృష్టి పెట్టండి, దాన్ని సరిగ్గా ఉపయోగించుకునేలా చూడండి.
ట్యాబ్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ట్యాబ్స్ని పిల్లలకి ఎంతగానో ఉపయోగపడే కంటెంట్ ఉంది. ఆల్ సబ్జెక్ట్స్ కూడా ఇందులో పొందపరిచింది. కాబట్టి మరియు టో మేడం గారు, హెచ్ఎం గారు చెప్పినట్టు టోఫెల్ అనే ఇంగ్లీష్ దాని ఆ యాప్ ద్వారా ఇంగ్లీష్ని మరింత అభివృద్ధి పరచుకోవడానికి గ్లోబల్ లాంగ్వేజ్ అంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ని కూడా ఈ ట్యాబ్ ద్వారా మనం పిల్లలు సక్రమంగా ఉపయోగించుకుంటే వాళ్ళకి అభివృద్ధికి ముందు ముందుకి ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ ఎయిత్ క్లాస్ నుండి ఈ ట్యాబ్స్ వాళ్ళకి ఎంతో ఉపయోగపడతాయి.
ప్రతిదీ ప్రెమిసెస్తో సహా మనకి స్కూల్ అనేది చాలా చేంజ్ వచ్చింది. దాంతో పాటుగానే కొంచెం టెక్నాలజీ పరంగా మనకి ఇంకా సబ్జెక్ట్ కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ట్యాబ్స్, బైజూస్ కంటెంట్తో ట్యాబ్స్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. లాస్ట్.
మీరు ఏదైతే ఆశిస్తున్నారో అ- అవ్వాలని, అది అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పేరెంట్స్ కూడా మేము ఇంతమంది ఎందుకు ఇంత ఖచ్చితంగా మీకు ఎందుకు చెప్తున్నాం, మీరు దగ్గరుండి చూసుకోవాలని అంటే, కొంతమంది ఏంటంటే బయటకు తీసుకెళ్లి ఆ సాఫ్ట్వేర్ అనేది మార్చడం కూడా జరుగుతుంది. సో పేరెంట్స్ అందరూ కూడా మీరు ఇంటికి వచ్చాక ఆ పిల్లోడు ఆ ట్యాబ్తో ఏం చేస్తున్నాడు అనేది ఒక గ- ఖచ్చితంగా కూడా మీరు గమనించాలి. గమనించి వాళ్ళు ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో మంచిగా ఈ ఉద్దేశం అంటే మనకి ఏ పర్పస్తో అయితే ఇస్తున్నామో ఆ పర్పస్ని మీరు ఆ, మంచిగా నెరవేర్చాలి. అలాగే మంచిగా చదువుకొని మా ఇంకా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు.
ఈ కార్యక్రమంలో ఇంత గొప్పగా నెరవేర్చడానికి ప్రధానమైన కారణం ఒక విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు అనేది రెండు వేల పంతొమ్మిది YS Jagan Mohan Reddy గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే పడింది. ఎందుకంటే ఆ రోజు తన పాదయాత్రలో పేదవాడు ఎప్పటికీ పేదవాడిగా ఉండిపోకూడదు, ఒక మంచి విద్యను అందిస్తే గనక ఒక మంచి రాష్ట్రాన్ని తయారు చేసుకోగలమని ఆ రోజు తన పాదయాత్రలో పేదవాడిని చూసిన తర్వాత ఆయన పాదయాత్రలో కలిగిందే ఈ బైజూస్ ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమం అవ్వచ్చు, లేకపోతే విద్యా వ్యవస్థలో మార్పులు చేయడం కావచ్చు. ఈ వ్యవస్థ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మొన్న రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఒక టైప్ ఆఫ్ సబ్జెక్ట్ అనేది ఇప్పటివరకు మనం చదువుకున్నాం. కానీ రానున్న మరియు వచ్చే భవిష్యత్తులో ఇండియా కూడా డిజిటలైజేషన్ అవుతుంది. ఆ కార్యక్రమానికి అనుగుణంగా ఒక ప్రతి విద్యార్థి కూడా ఒక డిజిటల్ టెక్నాలజీని పొందుపరుచుకోవాలి. లేకపోతే తన ఆలోచనల్ని ఈరోజు ఒక డిజిటలైజేషన్గా డిజిటలైజేషన్గా ఒక మార్పు చెందాలంటే దాని తాలూకు బేస్ ఎయిత్ క్లాస్ నుంచే స్టార్ట్ అవుతుందండి.